తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు తిరుమలకు తరలివస్తారు. ఈ రోజు వీడియోలో తిరుమల బ్రహ్మోత్సవాల యొక్క ప్రాముఖ్యతను గురించి, అలాగే తిరుమలలో బ్రహ్మోత్సవాలు ఏ ఏ తేదీలలో జరుగుతాయి, శ్రీవారు ఏ వాహనంపై ఏ రోజు దర్శనమిస్తారు, ప్రతి వాహనానికి ఉన్న ప్రాముఖ్యతను గురించి వివరంగా తెలుసుకుందాం రండి. ఇప్పుడు తిరుమల బ్రహ్మోత్సవాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శ్రీనివాసుడు వెంకటాద్రిపై వెలిసిన తొలినాళ్లలో లోక కళ్యాణం కోసం బ్రహ్మదేవుడిని పిలిచి తనకు ఉత్సవాలు నిర్వహించమని ఆజ్ఞాపించారట. బ్రహ్మదేవుడు తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలను నిర్వహించారని, అందుకే వీటిని బ్రహ్మోత్సవాలను పేరు వచ్చిందని చెబుతారు. తిరుమలలో జరిగే మిగిలిన ఉత్సవాలతో పోలిస్తే ఈ బ్రహ్మోత్సవాలు చాలా పెద్ద ఎత్తున అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు వీక్షించడానికి ముక్కోటి దేవతలే స్వయంగా భూమిపైకి వస్తారని నమ్ముతారు. ముఖ్యంగా గరుడ సేవ రోజున ఇది స్పష్టంగా కనిపిస్తుందని భావిస్తారు. ఈ ఉత్సవాలు లోక కళ్యాణార్థం నిర్వహించబడతాయి. వెంకటేశ్వర స్వామి వారిని వివిధ రూపాల్లో అవతారాల్లో దర్శనం చేసుకున్న వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవడంతో పాటుగా పుణ్యఫలాలు సిద్ధిస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇప్పుడు తిరుమల బ్రహ్మోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు తేదీల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరగనున్నాయి. సెప్టెంబర్ పదహారున కోయిల్ ఆల్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమం జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై మూడున అంకురార్పణం, దీనికే బ్రహ్మోత్సవాలకి తొలినాంది అని చెబుతారు. సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన ధ్వజారోహణం అంటే ఇది మొదటి రోజు బ్రహ్మోత్సవాల యొక్క ప్రారంభ సూచకం. సెప్టెంబర్ ఇరవై ఐదున garudavahanam అత్యంత ముఖ్యమైన రోజు ఇది. అక్టోబర్ ఒకటిన రథోత్సవం, ఇది ఆరవ రోజు. అక్టోబర్ రెండు చక్రస్నానం, ఇది చివరి రోజు. బ్రహ్మోత్సవాలు ఇంతటితో ముగుస్తాయి. ఇప్పుడు బ్రహ్మోత్సవాలలో జరిగే ప్రధాన ఘట్టాలు, వాహన సేవల గురించి తెలుసుకుందాం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం సుమారు ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు, అలాగే తిరిగి సాయంకాలం సుమారు ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు వివిధ వాహనాలపై తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. తిరుమల బ్రహ్మోత్సవాల ఆధ్యాత్మికత, భక్తి సాంప్రదాయాల సమ్మేళనంగా సాగుతుంది. ఈ అద్భుతమైన ఉత్సవాలను వీక్షించడం ఒక అనిర్వచనీయమైన అనుభూతిని ఇస్తుంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాలలో శ్రీవారు మాడవీధులలో ఊరేగే వాహనం యొక్క సేవల వివరాలు తెలుసుకుందాం. మొదటిగా ధ్వజారోహణం, ఇది మొదటి రోజు జరిగే కార్యక్రమం. మీనలగ్నంలో ధ్వజస్తంభంపై గరుడ పతాకాన్ని ఆవిష్కరించడంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇది దేవతలకు ఆహ్వానం పలికే కార్యక్రమంగా భావిస్తారు. అనంతరం అదే రోజు రాత్రి పెద్ద శేష వాహనంపై స్వామివారు ఊరేగుతారు. బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు ఉదయం చిన్న శేష వాహనంపై స్వామివారు దర్శనమిస్తారు. అదే రోజు సాయంకాలం హంస వాహనంపై దర్శనమిస్తారు.
హంస స్వచ్ఛత మరియు మేధోపరమైన శ్రేష్టతను సూచిస్తుంది. మూడవ రోజు ఉదయం సింహవాహనంపై స్వామివారిని ఊరేగింపుగా తీసుకుని వెళ్తారు. భగవంతుడు నరసింహ రూపాన్ని స్వీకరించి హిరణ్యకశిపుడిని ఓడించినప్పుడు ఆయన నుండి వెలువడే శక్తికి ఇది ప్రతీకగా నిలుస్తుంది. మూడవ రోజు సాయంకాలం ముత్యపు పందిరి వాహనంలో స్వామివారు ఊరేగింపుగా తీసుకుని వెళతారు. కల్తీ వాతావరణం ఉన్నప్పటికీ స్వచ్ఛమైన మరియు కల్మషం లేని సత్యాన్ని వెతకాలనే సందేశం ఇక్కడ మానవాళికి వెలువడుతుంది. నాలుగవ రోజు ఉదయం కల్పవృక్ష వాహనం ఎక్కి శ్రీవారు చెట్ల యొక్క ప్రాముఖ్యతను, కల్పవృక్షాలపై కోరిన వరాలను ఇచ్చే భగవంతుడిగా దర్శనమిస్తారు. నాలుగవ రోజు సాయంకాలం సర్వభూపాల వాహనంపై స్వామివారు స్వారీ చేయడం ద్వారా తన సార్వభౌమత్వాన్ని ప్రకటిస్తున్నారు. ఐదవ రోజున శ్రీవారు మోహిని వేషంలో తన భక్తులను ఆనందపరుస్తాడు. మోహిని అవతారంలో ఉన్న దేవుడు రాక్షసుడు అసురుడిని కలవరపెట్టి దేవతలను యుద్ధంలో గెలిపించాడని చెప్తారు. ఇది సాగర మథనం నాటి చరిత్ర. మోహిని అవతారంలో కనిపించడం ద్వారా దేవుడు మొత్తం ప్రపంచం తన మాయా సృష్టి అనే సందేశాన్ని ఇస్తున్నాడు. మోహిని అవతారంలో ఉన్న ప్రభువును చూడటం ద్వారా అతనికి అలంకార ప్రియుడు అనే పేరు ఎందుకు వచ్చిందో అని అర్థం చేసుకోవచ్చు. ఈ రోజున అందరూ అతని అందానికి ముగ్ధులవుతారు. ఐదవ రోజు సాయంత్రం స్వామి తనకు ఇష్టమైన గరుడ వాహనం పైకి ఎక్కుతారు. గరుడపై శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం ఆయన దర్శనం కోసం తరలివచ్చే భక్తులు అతీంద్రియ శక్తిని మరియు మోక్షాన్ని ప్రసాదిస్తుందని భావిస్తారు. ఇక ఆరవ రోజు ఉదయం హనుమంతుడిని ఆరోహించడం ద్వారా భగవంతుడు ప్రతి భక్తుడు అనుసరించాల్సిన లక్షణాలను చాతుర్యంగా సూచిస్తున్నారు. ఇక ఆరవ రోజు సాయంకాలం జరిగే స్వర్ణరథం ఊరేగింపు అత్యంత ప్రధానం. అందాలు, ఆకర్షణలు, అలాగే వారి యొక్క ప్రకాశవంతమైన దుస్తులు, ఆభరణాలు, దండలలో వారి యొక్క దివ్య తేజస్సును వీక్షించడానికి ప్రజలు తరలివస్తారు. అదే రోజు రాత్రి ప్రభువు గజవాహనంపై అంటే ఏనుగుపై ఊరేగుతారు. ఇది అతని యొక్క శక్తి మరియు ఆధిపత్యాన్ని సూచిస్తుంది. ఇక ఏడవ రోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై శ్రీవారు ఊరేగింపుకు తీసుకుని వెళ్తారు. జీవప్రదాత మరియు తెగుళ్లను తొలగించేవాడు సూర్యనారాయణుడు అని ప్రసిద్ధి చెందాడు. తద్వారా సూర్యుడికి దైవత్వాన్ని ఆపాదించారు. సూర్యప్రభ వాహనంపై స్వామి దర్శనమిస్తారు. ఏడవ రోజు సాయంకాలం చంద్రప్రభ వాహనంపై శ్రీవారు దర్శనమిస్తారు. ఇక ఎనిమిదవ రోజు రథోత్సవం. ఇది మలయప్ప స్వామిని తన భార్యలతో సహా నాలుగవ మాడ వీధులలో ఊరేగింపుగా తీసుకుని వెళతారు. వారు ముప్పై ఐదు అడుగుల పొడవైన చెక్క రథంపై ఆసీనులై ఉంటారు. ఎనిమిదవ రోజు సాయంకాలం శ్రీవారు అశ్వవాహనంపై దర్శనమిస్తారు. ఇక బ్రహ్మోత్సవాల చివరి రోజున చక్ర స్నానం అనేది పవిత్ర అభ్యంగన స్నానం. ఈ సందర్భంగా స్వామిని ఆయన భార్యలు మరియు సుదర్శన చక్రంతో స్వామి పుష్కరిణి ఒడ్డుకు తీసుకుని వస్తారు.
బ్రహ్మోత్సవాలలో ఆఖరి ఘట్టం ధ్వజావరోహణ. చక్రస్నానాలు అయిన తరువాత ఆ రోజు సాయంత్రం శ్రీవారి ఆలయ ధ్వజస్తంభం మీద ఆరోహణ చేసిన గరుడ పతాకాన్ని అవరోహణం చేస్తారు, అంటే దించేస్తారు. ఈ అవరోహణంతో బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన సకల దేవతలకు వీడ్కోలుకు పలికినట్లే. బ్రహ్మోత్సవాలు సైతం మంగళపూర్వకంగా పరిసమాప్తి చెందినట్లు లెక్క. మళ్ళీ బ్రహ్మోత్సవాలు సరిగ్గా సంవత్సరం తర్వాతే జరుగుతాయి. లక్షలాది భక్తులు ఆ వేడుకలలో ఆనందంగా పాల్గొనదగినదే ఏడాది గడిచాకే.